Hi friends, welcome to my YouTube channel. ఇప్పుడు వచ్చేసి మరో సరికొత్త ఇంటితో మీ ముందుకు వచ్చానమాట. చాలా రోజుల తర్వాత మంచి వీడియోతో మీ ముందుకు తీసుకొని వచ్చాను మరో కొత్త ఇల్లు. ఈ ఇల్లు అయితే సేల్కుంది. మనకు వచ్చేసి ఈ తూర్పు ఫేస్తో నిర్మాణం చేసినటువంటి త్రీ బిహెచ్కే హౌస్ అనమాట. ఇంటి ముందర వచ్చేసి మనకు వచ్చేసి ఇరవై అడుగుల రోడ్డు ఉంది. ప్లాన్ అప్రూవల్తో ఇంటి నిర్మాణం జరిగింది. బ్యాంకు లోన్ ద్వారా కూడా ఈ ఇల్లు అయితే కనుక కొనుగోలు చేసేదానికి అవకాశం ఉండే విధంగా అయితే కనుక ఇంటి నిర్మాణం అనేది జరిగిందనమాట. ఇకపోతే కనుక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వారు ఉంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చితే మాత్రమే అయితే ఒక లైక్ ఇవ్వాల్సిందిగా మరి మరి రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే వీడియో లెంత్ ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంటికి మెయిన్ డోర్ నుండి ఎంట్రన్స్కు సంబంధించి కన్స్ట్రక్షన్ అనేది ఏ విధంగా జరిగింది చూడొచ్చు. మనకు లెఫ్ట్ సైడ్ కనిపిస్తున్నటువంటి వచ్చేసి కిచెన్ సంబంధించి డోర్ అనేది లెఫ్ట్ సైడ్కి ఇచ్చినారు. ప్లస్ సీలింగ్ సంబంధించి కూడా పిఓపితో చాలా అట్రాక్టివ్ చేసినాడు. వాల్కి వచ్చేసి మంచి పెయింట్ కలర్ సెలెక్షన్ అయితే చేసుకున్నాడు అనమాట. మనం చూడొచ్చు. ఇప్పుడు కిచెన్ సంబంధించి అయితే కనుక వర్క్ అనేది పెండింగ్ అయితే కనుక లేదనమాట. ఈ అడ్డు ఉండడం వలన అయితే కనుక కొన్ని అయితే కనుక నేనైతే క్లారిటీగా చూపించలేకపోయాను. రాబోయే రోజులు అయితే ఫుల్ వీడియో మళ్ళీ ఇంకోసారి అయితే కనుక తీసుకొని వస్తాను. ఇప్పుడు ఇంటికి సంబంధించి అయితే కనుక వర్క్ అనేది ఎలాంటి అయితే పెండింగ్ లేదు. మెయిన్ డోర్ సంబంధించి వర్క్ ఒక్కటి పెండింగ్ అయితే ఉంది. పెయింట్ వర్క్ కానీ ప్లస్ ఎలక్ట్రీషియన్ వర్క్ కూడా ఉంది. కాకపోతే కనుక నేను వెళ్ళిన టయానికి అయితే కనుక పవర్ కట్లో ఉండడం వల్ల అయితే కనుక లైటింగ్లు అయితే కనుక మీకు చూపించలేకపోయాను. అది కూడా మీకు రాబోయే రోజులు అయితే ఫుల్ వీడియో తీసుకొచ్చి మీ ముందుకు తీసుకొని వస్తాను అనమాట. ఈ ఇంటి హైలైట్ ఏంటంటే కనుక మనకు రెండు కాలు సెంటులో నిర్మాణం చేసినటువంటి త్రీ బిహెచ్కే హౌస్ అనమాట. విశాలమైన హాలు ప్లస్ వచ్చేసి విశాలమైన బెడ్రూము ప్లస్ కిచెన్ సంబంధించి కూడా విశాలంగా ఉంది అనమాట. మనం ఇప్పుడు చూస్తున్నాం మెయిన్ హాల్ సంబంధించి మనకు టీవీ స్టాండ్కి ఆపోజిట్కి వచ్చేసి మనకు వెంటిలేషన్ కోసం ఒక కిటికీ ఇచ్చినారు. ప్లస్ కిచెన్ సంబంధించి కూడా ఒక కిటికీ అనేది ప్రొవైడ్ చేసినారు. ప్లస్ సీలింగ్ సంబంధించి అయితే కనుక చూడొచ్చు, పీవీతో పీవీపీతో పీఓపీతో చాలా అయితే కనుక అట్రాక్టివ్గా అయితే కనుక వర్క్ అనేది చేయించారనమాట. టీవీ స్టాండ్కు రైట్ సైడ్ వచ్చేసి కబోర్డ్స్ అనేది ప్రొవైడ్ చేసినారు. ఈ ఇంటికి సంబంధించి అయితే కనుక వర్క్ అయితే కనుక జస్ట్ అయితే వన్ అవర్ వీక్లో అయితే కనుక కంప్లీట్ అయితే కనుక అయిపోవచ్చు అనమాట. మనం వీడియోలో చూసినటువంటి హౌస్ మీకు నచ్చితే తీసుకోవాలనే ఉద్దేశం ఉంటే కనుక ఒకసారి వచ్చి డైరెక్ట్ వచ్చి విజిట్ చూడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. సీలింగ్ సంబంధించి కానీ వర్క్ అనేది చాలా నీట్గా ఈ ఇంటికి సంబంధించి వర్క్ అనేది చేశారు. ఈ బిల్డర్ అయితే కనుక కాదు, ఓన్ కన్స్ట్రక్షన్తో చేసినటువంటి హౌస్ అనమాట. బెడ్రూమ్ సంబంధించి విశాలంగా ఇప్పుడు రెండు కాలు సెంట్లు అయితే కనుక ఎట్లాంటి ప్లానింగ్తో అయితే కనుక నిర్మాణం అనేది చేశారు అయితే మీరు గమనించగలరు. మనం చూసినటువంటి కబోర్డ్స్ అనమాట, స్లైడింగ్ డోర్స్ అనేది ఇచ్చినారు. ప్లస్ సీలింగ్ సంబంధించి కూడా పిఓపి చాలా అట్రాక్టివ్గా అయితే కనుక చేసినారు. ఆపోజిట్లో కూడా కలర్ కూడా మీరు గమనించగలరు. అయితే ఎల్లో కలర్లో మంచి అట్రాక్టివ్గా ఉంది. ప్లస్ వచ్చేసి మనకి బాత్రూమ్ పైన స్టోర్ రూమ్ ఇచ్చాడనమాట. మనకు వచ్చేసి వెంటిలేషన్ కోసం కూడా మనకు ఒక కిటికీ అనేది ప్రొవైడ్ చేసినారు. మనకు వచ్చేసి యాజ్ it ఈజ్గా గ్రౌండ్ ఫ్లోర్లో ఏ విధంగా ఉందో రెండో ఫస్ట్ ఫ్లోర్లో కూడా ఆ విధంగా అయితే కనుక నిర్మాణం అనేది చేసినారనమాట. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి హౌస్ మీకు నచ్చితే కనుక ఒకసారి వచ్చి డైరెక్ట్ వచ్చి విజిట్ చూడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇంటి ఇంటి ముందర వచ్చేసి మనకు వచ్చేసి ఇరవై అడుగులు రోడ్ అనేది ఉందన్నమాట. మంచి డెవలప్ అయిన ఏరియాలో ఈ ఇంటి నిర్మాణం అనేది సాగింది. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి సెకండ్ ఫ్లోర్లో సంబంధించి అయితే కనుక మనము గమనించగలరు. వాళ్ళకి సంబంధించి అయితే కనుక టైల్స్ చాలా అట్రాక్టివ్గా కలర్ అనేది సెలెక్ట్ చేసుకున్నారు అనమాట. ఇంటికి సంబంధించి వర్క్ అనేది ఎలాంటిది అయితే పెండింగ్ అయితే లేదు. జస్ట్ అయితే కనుక వన్ వీక్లోనే కంప్లీట్ కావచ్చు. ఇంటికి సంబంధించి అయితే కనుక వర్క్ అయితే కనుక మీకు వీడియో చూస్తున్నటువంటి హౌస్ మీకు నచ్చితే కనుక ఒకసారి వచ్చి విజిట్ చూడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఒక రేట్ అనేది చెప్పారనమాట. ఆ రేట్ అనేది కింద డిస్క్రిప్షన్ లింకులో ఇస్తాను, అక్కడికి వెళ్ళి మీరు చూడొచ్చు. ఇంటికి సంబంధించి ఇంకా మోర్ ఇన్ఫర్మేషన్ ఏదైనా కావాలంటే కనుక ఒక నెంబర్ అనేది ప్రొవైడ్ చేస్తాను అనమాట. ఆ నెంబర్ కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ ఇంటికి మెయిన్ అట్రాక్షన్ ఏంటంటే కనుక సీలింగ్ సంబంధించి వర్క్ కానీ ప్లస్ వచ్చేసి కలర్ సెలెక్షన్ కానీ అయితే కనుక ఎక్సలెంట్గా అయితే కనుక చేసుకుంటారు అనమాట. టైం పాస్ మాత్రం అయితే కాల్ చేయొద్దని మనవి చేస్తున్నాను. అలాగే టైం పాస్ కూడా విజిట్ అయితే కనుక చేయవద్దని చెప్పేసి మీకు అందరికీ తెలియజేస్తున్నాను అనమాట. మీరు సిన్సియర్గా తీసుకోవాలనే ఉద్దేశం ఉంటే కనుక వీడియోలో చూసినటువంటి హౌస్ నచ్చితే ఒకసారి రాండి. మేమైతే కనుక హౌస్ చూపించడానికి అయితే కనుక రెడీగా ఉన్నాను. ఈ మధ్య కాలంలో అయితే కనుక నేనైతే కనుక కొన్ని అనివార్య కారణాలు అయితే కనుక చాలామంది కాల్ చేసినా కూడా నేను లిఫ్ట్ చేయలేకపోయాను. ఇప్పుడు నుండి కొద్దిగా యాక్టివ్ అయిపోతాను. మీరు కాల్ చేసినా కూడా లిఫ్ట్ చేసి మీకు అనేది ఇన్ఫర్మేషన్ అనేది ఏదైనా కావాలని కూడా ఇస్తానమాట. ఇంకా మెయిన్ హాల్కు సంబంధించి వ్యూ ఏ విధంగా చూడొచ్చు. టీవీ స్టాండ్కి ఆపోజిట్లో వచ్చేసి మనకు కిటి కిటికీ అనేది ప్రొవైడ్ చేసినారు. ప్లస్ వచ్చేసి దేవుని గుడి రైట్ సైడ్ వచ్చేసి కిచెన్ ఉంది. కిచెన్కు సంబంధించి వుడ్ వర్క్ వచ్చేసి ఫుల్ కంప్లీట్ అయితే కనుక అయిపోయింది అనమాట. మంచి సెలెక్షన్ చేసుకున్నారు. కలర్ కూడా చాలా అట్రాక్టివ్గా ఉన్నాయి. వీడియోలో అయితే కనుక కొద్దిగా డిమ్గా కనిపించవచ్చు. మీరు డైరెక్ట్ వచ్చి విజిట్ చూస్తే కనుక మీకు అర్థమవుతుంది. ఇప్పుడు కిచెన్ నుండి వ్యూ చూస్తే కనుక మీకైతే కనుక విశాలంగా ఏ విధంగా చూడొచ్చు. ఇప్పుడు మనము చూడబోయేది వచ్చేసి మనకు బెడ్రూమ్ సంబంధించి ఈ ఫస్ట్ ఫ్లోర్లో సంబంధించి అయితే కనుక చూడొచ్చు అనమాట. ఈ బెడ్రూమ్ సంబంధించి కూడా వాళ్ళకైతే ఒక సైడ్ గ్రీన్ గ్రీన్ కలర్ ఇచ్చినారు. ఆపోజిట్లో వచ్చేసి కబోర్డ్స్ అనేది మంచిగా అయితే కనుక వర్క్ అనేది చేయించారనమాట. ఇంటికి సంబంధించి సీలింగ్ సంబంధించి కూడా మీరు అయితే గమనించగలరు. అయితే కనుక పిఓపి అయితే కనుక చాలా అట్రాక్ట్గా మంచి కలర్లో అయితే కనుక అట్రాక్ట్గా లుక్ కనిపించే విధంగా అయితే కనుక వర్క్ అనేది చేయించారనమాట. ఇకపోతే ఇంటి హైలైట్ ఏంటంటే కనుక మనకు వచ్చేసి ఫ్లోరింగు ప్లస్ వచ్చేసి ceiling, paint work, wood work చాలా నీట్గా వర్క్ అనేది చేయించారనమాట. ఈ ఇంటికి సంబంధించి నిర్మాణం చేసినటువంటి ఓనర్ వచ్చేసి మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వారు ఉంటే కనుక మన ఛానల్లో హౌస్ అనేది సేల్కు ఉన్నటువంటి మన ప్రొద్దుటూరులో చాలా లొకేషన్లో ఉన్నాయన్నమాట. వాటికి సంబంధించి అయితే వీడియోస్ అయితే కనుక మనకి ఓల్డ్ వీడియోస్ అనేది కింద మన ఛానల్ అయితే కనుక విజిట్ చూడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. మన ఛానల్లో మన ప్రొద్దుటూరు సంబంధించి దగ్గర దగ్గర అయితే కనుక నూట యాభై రెండు వందల ఇళ్ళకి సంబంధించి వీడియోస్ అయితే కనుక మన ఛానల్లో ఉన్నాయి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వారు ఓ ఛానల్ ఒకసారి మన ఛానల్ విజిట్ చేసి చూడవలసిందిగా మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాను. మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చాల్సింది నాకు కాదు మీకు కాబట్టి నచ్చితే ఒక లైక్ ఇవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.